Hello all, welcome back to our channel Akhila Sanjay. ఏదైనా ఈ సండే స్పెషల్గా చేద్దామనేసి మా పిల్లల్ని అడిగితే కొబ్బరి రైస్ అండ్ చికెన్ కర్రీ చేయమ్మా, చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా పుల్ల పుల్లగా ఉంటుంది అనేసి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. దీనికి ఒక కొబ్బరికాయ మొత్తం అయితే పడుతుందండి. దీన్ని సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేక తురుముకొని చేసుకోవచ్చు అనమాట. నేనైతే ముక్కలు చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇందులోంచి పాలైతే తీసాను అనమాట. కొబ్బరి పాలైతే తీసాను. చూడండి, ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకుంటామో అన్ని గ్లాసులు కొబ్బరి పాలు అయితే ఖచ్చితంగా ఉండాలి. పచ్చిమిర్చి, స్టార్ ఫ్లవర్, బ్లాక్ ఇలాచి, గ్రీన్ ఇలాచి, చెక్క, లవంగ, జావిత్రి అన్నమాట. వేయించిన జీడిపప్పు తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ వేయించుకోకపోతే వేయించుకోండి. తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి నేనైతే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. నూనెతో చేయను అనమాట. కొబ్బరి రైస్ ఓన్లీ నెయ్యితో చేస్తే మంచి ఫ్లేవర్గా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు వేసి వేయించుకుందాము. మంచిగా దోరగా వేయించుకుందాము. ఇవి మంచిగా వేగాక తీసి పక్కన పెట్టేసుకుందామండి. జీడిపప్పు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకుంటే జీడిపప్పు అనేది మాడిపోతుందన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ కొబ్బరి రైస్ చాలా అంటే చాలా ఫేవరెట్, మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. మరీ హెవీగా ఉండదు food, అలా అని టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. బగారా రైస్ ఇవన్నీ మనం రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటున్నాం కదా, ఇలాగా ఒకసారి ట్రై చేయండి. తర్వాత జీడిపప్పు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మసాలా దినుసులు అయితే ఇందులోకి వేసుకుందాము. స్టార్ ఫ్లవర్ ఇవన్నీ చూపించాను కదా ఇందాక, అవన్నీ అయితే నెయ్యిలోకి అయితే యాడ్ చేసుకుందాము. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే కొబ్బరి రైస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీలో కానీ మటన్ కర్రీలో కానీ దేనికైనా చాలా బాగుంటుంది అనమాట. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా స్పెషల్గా చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటారు. బిర్యానీ ఆకు కూడా వేసానండి. ఇందాక బిర్యానీ ఆకు చూపించలేదు కదా, బిర్యానీ ఆకు కూడా ఒకటి వేసాను, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. నేను 3 గ్లాసెస్ అయితే రైస్ తీసుకున్నాను అనమాట. 3 గ్లాసెస్కి కొబ్బరి పాలు అయితే 6 గ్లాసెస్ అయితే పోయాలి. నేను బాస్మతి రైస్ అయితే తీసుకోలేదండి, మామూలు రెగ్యులర్ రైస్ అయితే తీసుకున్నాను అనమాట. స్వర్ణ మసూరి బియ్యం అంటాం కదా, పులావ్ వండుకుంటాం కదా, ఆ బియ్యం అయితే తీసుకున్నాను నేను. చూడండి, పాలైతే ఈ విధంగా ఉండాలి, మరి చిక్కగా ఉండకూడదు, అలాగని పలచగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి పాలైతే, అప్పుడే మనకి టేస్ట్ వస్తుందన్నమాట.
ఇవి కొంచెం కాగాయి అనక దీంట్లోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇంతవరకు సాల్ట్ ఎక్కడ యాడ్ చేయలేదు, ఇప్పుడే యాడ్ చేస్తున్నాను సాల్ట్ అనేది. ఒకసారి తిప్పేసుకొని మంచిగా టేస్ట్ అయితే చేసుకోండి, ఉప్పు సరిపోతుందా లేదా అనేసి. ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసేసుకోండి. ఒకసారి తిప్పేసుకుందాము మంచిగా. చాలా ఫ్లేవర్గా ఉంటుందండి ఈ రైస్ అయితే. కొబ్బరి పాలతోటి నెయ్యితో కాంబినేషన్తో చేశాం కదా, చాలా అంటే చాలా ఫ్లేవర్గా ఉంటుంది. కడుపుకు మరీ హెవీగా ఉండదు, అలా అని కడుపు నిండా తినచ్చండి. ఇది ఎవరైనా తినచ్చు, పిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, ఎవరైనా తినచ్చు అనమాట. చాలా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది కొబ్బరి అన్నం అనేది. దీనికి కాంబినేషన్గా chicken curry అయితే చేశాను. ఆ వీడియో కూడా దీంట్లోనే ఉంది చూడండి. మూత పెట్టేసి బాగా ఎసురునైతే కాగనిద్దాము. ఆ ఫ్లేవర్ అయితే ఎలా రిలీజ్ అవుతూ ఉందండి, మంచిగా రిలీజ్ అవుతుంది. నేనైతే 1 అవర్ నానపెట్టానండి రైస్ని అయితే. బాస్మతి రైస్ కూడా 1 అవర్ ఖచ్చితంగా నానాలి, అప్పుడే మీకు మంచి ఫ్లేవర్గా ఉంటుంది రైస్, పొడి పొడిగా వస్తుందన్నమాట. నేను బాస్మతి రైస్ ఎందుకు యూస్ చేయలేదండి, పిల్లలకి హెవీగా ఉంటుందండి బాస్మతి రైస్ అనేది, అందుకని నార్మల్ రైస్తో అయితే చేశాను. నార్మల్ రైస్తో కూడా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి తిప్పేసుకుందాము. తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, ఇంకొకసారి తిప్పుకుందాము. దీంట్లో కావాలంటే మీరు కలర్ కోసము పసుపు కూడా యాడ్ చేయొచ్చండి. నేను వైట్గానే ఇష్టపడతాను అనమాట, మా పిల్లలు కూడా ఇలాగే ఇష్టపడతారు, పసుపు అయితే అంతగా ఇష్టపడరు అనమాట. అందుకని ఈ విధంగానైతే చేశాను అనమాట కొబ్బరి రైస్ అనేది. ఫైనల్లీ జీడిపప్పు అయితే పైన అయితే వేసేసాను. తర్వాత ఇందులోకి మనము కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాము. పుదీనా ఇష్టమున్న వాళ్ళు పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పుదీనా వేసాను ప్లస్ కొత్తిమీర రెండు వేసాను అనమాట. ఇంతే అండి, యమ్మీ యమ్మీ కొబ్బరి రైస్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు chicken curry కూడా చూసేద్దాము. ఒక బాండిల్ పెట్టేసుకొని బాండిల్లో కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట చికెన్ కర్రీకి.
మన ఛానల్లో చికెన్ కర్రీస్ చాలానే ఉన్నాయండి. నేనైతే దీనికి మంచి ఒక పల్లెటూరు స్టైల్లో అయితే చేస్తున్నాను అనమాట. chicken curry అనేది చాలా స్పైసీగా ఉండాలి. కొబ్బరి రైస్ అనేది కొంచెం స్వీట్నెస్గా ఉంటుంది కదా, అందుకని కొంచెం స్పైసీగా చేసుకోవాలి కర్రీ అనేది, అప్పుడే బాగుంటుంది. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకుందాము. Village style chicken curry అనమాట ఇది. చాలా అంటే చాలా స్పైసీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలాగా రకరకాలుగా చేసుకోవచ్చండి. Rices, chicken curries, mutton curries, fish curries అనేసి చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట. తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్లో నేను రెగ్యులర్గా చెప్తానండి, కొత్తిమీర కాడలు పడేయకుండా గ్రైండ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది అల్లం తెల్లగడ్డ పేస్ట్కి అయితే. మంచిగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోకి చికెన్ అయితే సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను మొన్న ఒక కామెంట్ అయితే చదివానండి, మీరు సాల్ట్ వేయడం మర్చిపోయారనేది. సాల్ట్ వేసానండి, వేసిన వీడియో స్కిప్ అయి ఉంటుంది అంతేగాని సాల్ట్ వేయకుండా ఎవరు ఏ కర్రీ చేయరు, ఏ పచ్చడి చేయరు. తర్వాత చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను 1 కిలో చికెన్ తీసుకున్నానండి. ఇది 1 కిలో చికెన్కి క్వాంటిటీ అనమాట నేను చూపించేది. బాగా మిక్స్ చేసుకుందాము. పెరుగు కూడా చాలా బాగుంటుందండి కొబ్బరి రైస్లోకి, అదొక టేస్ట్ ఉంటుంది. ఒకసారి కొబ్బరి రైస్ తోటి పెరుగు రైతాతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు రెడీగా ఉంటే ఈజీగా చేసే రైస్ అండి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. వెజిటేరియన్స్కి అయితే ఆలు కుర్మా అయితే చేసుకోండి, బాగుంటుంది. ఆలు కుర్మా కానీ, మిల్క్ మేకర్ కానీ, గోంగూర చట్నీ కానీ చాలా బాగుంటుంది వెజిటేరియన్స్కి అయితే. నాన్ వెజిటేరియన్స్కి అయితే చెప్పనవసరం లేదు, చికెన్ మటన్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది అనమాట. చికెన్ని మంచిగా ఉడికించుకుందాము. ఓన్లీ సాల్టే వేసానండి, పసుపు ఏమి వేయలేదు నేను. చూడండి వాటర్ బాగా వచ్చేసాయి కదా, చికెన్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము పసుపు అనేది యాడ్ చేద్దాము.
కారం మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే స్పైసీగా ఉండాలని 3 టేబుల్ స్పూన్లు అయితే వేసాను అనమాట. మా పిల్లలు కొంచెం స్పైసీగానే తింటారు, అందుకని స్పైసీ కోసం నేను 3 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేశాను. చాలా కారంగా ఉంటుందండి నేను వేసే ఈ కారం అయితే. స్పైసీగా స్పైసీగా అంటేనే బాగుంటుందండి. ఈ చల్లటి వాతావరణానికి స్పైసీ స్పైసీగానే పెట్టాలి. మంచిగా మిక్స్ చేసేసుకుందాం దీన్ని అయితే. ప్లీజ్ అండి, లాస్ట్ వీడియోస్లో నేను వెళ్ళిన టూర్ వీడియోలు మొత్తం పెట్టున్నాను, అవి కూడా చూడండి, బాగుంటాయి. టూర్ అంటే నేను పక్క రాష్ట్రాలకి ఏం వెళ్ళలేదు, అరుణాచలం వెళ్ళాను. అక్కడి నుంచి మా అమ్మ వాళ్ళ ఊరు నెల్లూరు అయితే వెళ్ళాను అనమాట. అక్కడ మా ఫ్రెండ్స్ని అందరినీ కలిసేసి వచ్చాను అనమాట. నేను గెట్ టుగెదర్ పార్టీకి వెళ్ళలేదనేసి మా ఫ్రెండ్స్ని అందరినీ ఒకసారి కలిసేసి వచ్చాను. తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి ఇందులోకి. మూత పెట్టేసి ఒక 5 to 10 minutes బాగా సిమ్లో అనేది ఉడికించేద్దాం దీన్ని. వాటర్ వస్తాయి ఇందులోంచి, ఇంకా మంచిగా వాటర్ రిలీజ్ అవుతుంది చూడండి. ఇంకా వాటర్ పోయిన అవసరం లేదనమాట, ఈ వాటర్తోనే సరిపోతుంది మనకి. ఇది వేయించిన జీలకర్ర ధనియాల పొడి అండి, గరం మసాలా ఇంట్లో తయారు చేసుకుంది ఇవి అన్నీ. మీకు ఆ వీడియో కావాలంటే చెప్పండి, ఖచ్చితంగా చేసి పెడతానమాట. ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి చికెన్ మసాలా, ధనియాల పొడి ఇవన్నీ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. చికెన్ మసాలా పొడి అండి, ఇది కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను చికెన్ మసాలా పొడి అనేది కూడా. దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇంకా ఇంట్లో చేసుకున్న మసాలా పొడిలు చాలా అంటే చాలా ఫ్లేవర్గా ఉంటాయండి, మంచి ఫ్లేవర్స్ వస్తూ ఉంటాయి. మనం బయట కొనే వాటికన్నా ఇంట్లో తయారు చేసుకొని తిని చూడండి, చాలా అంటే చాలా మంచి టేస్ట్తో మనం యమీ యమీ చికెన్ కర్రీస్ కానీ మటన్ కర్రీస్ కానీ మంచిగా చేసుకోవచ్చు. చేపల పులుసు పొడి కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఫైనల్లీ కొత్తిమీర అయితే యాడ్ చేసేసానండి. సిమ్లో 5 మినిట్స్ ఉంచేసి దించేద్దాం. ఇంకా దీన్నైతే ఇప్పుడు నేను వేడి వేడి బాగా కొబ్బరి రైస్ తోటి ట్రై పెట్టేస్తాను మా పిల్లలకి. చూడండి, మంచిగా ఆయిల్ అయితే రిలీజ్ అయిపోయింది కదా. వేడి వేడి కొబ్బరి అన్నంలో chicken curry అండి. చూడండి, కొంచెం గ్రేవీ అయితే ఇలాగే ఉండాలి, మరీ నీళ్ళ నీళ్ళగా ఉండకూడదు, అలాగని చిక్కగా ఉండకూడదు. ఈ విధంగా ఉండాలన్నమాట కొబ్బరి అన్నానికి పులుసు అనేది. నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు ఇప్పుడు. కాలిపోతుందండి బాగా. చాలా అంటే నిజం చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి కొబ్బరి అన్నం అనేది. నిజంగా స్పెషల్గా తినాలనిపిస్తే ఈ విధంగా ఖచ్చితంగా చేసుకోండి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.